Hi friends, welcome to maheshkasa channel. ఈరోజే అందిన లేటెస్ట్ తాజా సమాచారం, గ్రేడ్ టూ విఆర్ఓల ప్రమోషన్కు లైన్ క్లియర్. ఏపీ ప్రభుత్వం గ్రేడ్ టూ విఆర్ఓలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వారి ప్రమోషన్కు లైన్ క్లియర్ చేసింది. ఈ మేరకు A P village revenue officers service రూల్స్ను సవరిస్తూ ప్రభుత్వం తాజాగా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీంతో గ్రేడ్ టూ విఆర్ఓలకు గ్రేడ్ వన్గా ప్రమోషన్ పొందడానికి మార్గం సుగమం అయ్యింది. దీనికి సంబంధించిన జీవో నెంబర్ వన్ సిక్స్ సిక్స్ను మంత్రి ధర్మాన ప్రసాదరావు రిలీజ్ చేశారు. అంతేకాక ఈ జీవో కాపీను రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడికి అందజేశారు. Okay friends, thank you for watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ సమాచారాన్ని తెలియజేస్తూ ఉంటాను friends. Please subscribe my channel, please sir.